ఇంటింటికి తిరుగుతున్న సమయంలో ప్రజలు చూపిస్తున్న ప్రేమాభిమానాలు చూస్తుంటే మ‌ళ్లీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి సతీమణి సునందారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో సునందారెడ్డి స్థానిక వైసీపీ మండల నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఆమెకి నాయకులు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. సునందారెడ్డి ఇంటింటికి వెళ్లి వైసీపీ కరపత్రాలు అందజేసి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే జరగబోయే అభివృద్ధి, సంక్షేమంపై వివరిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం సునందారెడ్డి మాట్లాడుతూ మ‌ళ్లీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నెల్లూరు పట్టణాన్ని గ్రీన్ సిటీగా మారుస్తానని హామీ ఇచ్చారు. ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి విజయసాయిరెడ్డిని ఎంపీగా, ప్రసన్నని ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలు మొయిళ్ల గౌరి, ప్రసాద్ రెడ్డి, నవీన్ రెడ్డి, అంకబాబు, తాత శ్రీనివాసులు, సుధాకర్ రెడ్డి, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జరుగుతుంది. చాలా మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ప్రజలు ఎంతో ఆనందంగా, ఎంత హ్యాపీగా, చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు.
వాళ్ళు అరవద్దని చెప్పండి.
నాకు ఇది చాలా ఆనందంగా ఉంది, మర్చిపోలేను. నేను వచ్చిన దగ్గర నుంచి ప్రతి గడప గడప దొక్కుతున్నాను. ఎక్కడికి పోయినా ఇదే స్పందన కనిపిస్తుంది. మనం భారీ మెజారిటీతో గెలుస్తామనేది నాకు అని నమ్మకం కలుగుతుంది. మీ అందరి ఆశీస్సులు జగన్ గారికి ఇట్లనే కష్టపడి మే 13వ తేదీ వరకు మీరు అందరూ ప్రతి ఒక్కరూ కష్టపడి జగన్ గారిని ఆశీర్వదించి విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా, ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డిని గెలిపిస్తారని నా బాగా నమ్ముతున్నాను. మీ అందరి ఆశీర్వాదాలు వాళ్ళకు ఉండాలి. విజయసాయిరెడ్డి గారు సొంత ఊరు తాళ్ళపూడి. ఆయన చాలా అభివృద్ధి చేశారు ఆ ఊరికి. అలాగే ఇప్పుడు సొంతంగా మేనిఫెస్టో విడుదల చేశాం. దాంట్లో అన్ని ఎయిర్పోర్ట్ కానీ, అన్ని ఇండస్ట్రీస్ కానీ, గ్రీన్ సిటీ చేస్తామని చెప్పారు. అవన్నీ తప్పకుండా చేసి చూపిస్తారు. ఎందుకంటే ఆ నమ్మకం ఉంది. ఆయన ఆ రకంగా కష్టపడతారు. ప్రజలకే ఆయన అంకితం. ఆయనకు వేరే బాధ్యతలు, ఇంటి బాధ్యతలు కానీ వేరే బాధ్యతలు కానీ ఏమీ లేవు.
మాట్లాడొద్దని చెప్పు వెనక. కొంచెం మాట్లాడొద్దని చెప్పు, కొంచెం మాట్లాడొద్దని చెప్పు.
ఆయన కేవలం ప్రజాసేవ మాత్రమే, ఇంకా వేరే బాధ్యతలు లేవు.
వాళ్ళ
ప్రజాసేవే చేస్తారు.
నాకు కొంచెం ఫోన్ పైకి
తప్పకుండా మీరు ఇది నమ్మచ్చు. అందరూ ఏదో చెప్తుంటారు, కానీ ఇది మాత్రం నేను చెప్తున్నాను ఖచ్చితంగా. ఆయన కష్టపడే వ్యక్తి. ఎప్పుడున్నా ముందు కూడా ఢిల్లీలో కానీ ఎక్కడున్నా ప్రజల కోసమే, రాష్ట్రం కోసమే తాపత్రయపడేవారు. ఇప్పుడు అదే చేస్తారు. ఈ సొంత జిల్లాకు రావడం ఆయన చాలా సంతోషంగా, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సొంత జిల్లాకు చేసుకునే అదృష్టం ఆయనకు దక్కింది. జగన్మోహన్ రెడ్డి గారు అది ఆయనకు ఇచ్చిన వరం అనుకుంటున్నాను. దానికి మా కుటుంబం అంతా ఆయనకు రుణపడి ఉంటాము. మీ అందరూ ఆశీస్సులు తప్పకుండా ఆయనకి ఇచ్చి మీ అందరూ ఓటు ఎంపీగా విజయసాయిరెడ్డి గారికి, ప్రసన్నన్నకి ఇద్దరికి ఓటేసి గెలిపించండి. ప్రసన్నన్న కూడా చాలా ఈ ఊరికి అభివృద్ధి చేశారు.
అంతకన్నా ఎక్కువగానే విజయసాయిరెడ్డి కూడా కష్టపడి చేస్తారు. ఈక్వల్గా ప్రసన్నతో పాటు కష్టపడి చేస్తారు.
విడవలూరు మండలం వావిళ్ళ గ్రామంలో గడప గడపకి మన ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారు మిస్సెస్ సునందర్ రెడ్డి నన్న ప్రసాద్ రెడ్డి గారితో కలిసి ప్రతి గడపలో కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించడం కోసం, అలాగే ఎంపీ విజయసాయిరెడ్డిగా ప్రసన్న ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలపాలని ప్రతి గడపలో కూడా ఈరోజు వాళ్ళ ఆశీస్సులు కోరడం జరిగింది. ప్రతి గడపలో కూడా విశేష స్పందన ఈరోజు లభిస్తూ ఉంది. ఈ గ్రామంలో ఎక్కడ చూసినా కూడా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ మెజారిటీ ఇవ్వబోతున్నారని ప్రజలే స్వచ్ఛందంగా వాళ్ళు బయటకు వచ్చి చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కోవూరు నియోజకవర్గానికి వస్తే గతంలో మనందరికీ బాగా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు చనిపోయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ప్రసన్నన్న. ఈ నెల్లూరు జిల్లాలోని మనందరం కూడా గర్వంగా చెప్పుకునే విధంగా ఈరోజు విశ్వసనీయతకు నిలువెత్తు నిదర్శనంగా ఎవరైనా నిలబడ్డారంటే కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న అని మనందరం కూడా చెప్పుకోవచ్చు. ఆ రోజు మొదటిసారి రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్స్ లో నిలబడి ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్టర్ గా నిలబడ్డారు. అదేవిధంగా విజయసాయిరెడ్డి అన్న గారు కూడా మొదటి నుంచి వైఎస్ఆర్ కుటుంబానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఎప్పుడు వెన్నంటే నిలబడు. ఈరోజు ఒక షాడో జగన్మోహన్ రెడ్డి గారుగా విజయసాయిరెడ్డి అన్న ఉన్నారంటే వీళ్ళిద్దరూ కూడా వైఎస్ఆర్సీపీకి విశ్వసనీయతకి మారుపేరుగా అటు విజయసాయిరెడ్డి అన్న కానీ నల్లపరెడ్డి ప్రసన్న అన్న కానీ వీళ్ళిద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట నిలబడ్డమే ఈరోజు ప్రజలందరూ వాళ్ళ ఆశీస్సులు వాళ్ళిద్దరికి అందిస్తున్నారని మనందరం కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రసన్నన్న దాదాపుగా ఈ కోవూరు నియోజకవర్గంలో వాళ్ళ తండ్రి గారు కానీ ప్రసన్నన్న కానీ దాదాపుగా 11 సార్లు ఇక్కడ ఈ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. ప్రసన్నన్న ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కోవూరు నియోజకవర్గంలో చేయడం ఖచ్చితంగా అటు ఈరోజు అందరం చెప్తూ ఉన్నాం, అటు పేదవాళ్ళకి పెత్తందారులకి మధ్య జరిగే యుద్ధం అని. అది ఖచ్చితంగా ఈ కోవూరు నియోజకవర్గంలో 100కి 100% చెప్పచ్చు. ఎందుకంటే పెత్తందారులు ఈరోజు ఎంతైనా డబ్బు పెట్టి మేము గెలుస్తామనే విధంగా ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ప్రసన్నన్నకున్న ఆదరణ కోవూరు నియోజకవర్గం మరొక్కసారి ప్రసన్నన్నను దీవించి ఖచ్చితంగా మంచి మెజారిటీ అందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పుట్టిన ఊరికి సొంత గడ్డకి మంచి అభివృద్ధి చేసే అవకాశం ఈరోజు విజయసాయిరెడ్డి అన్నకి ఇవ్వడం, ఆల్రెడీ ఎంపీగా డిసైడ్ అవ్వకముందే తాళ్లపూడిని ఏ విధంగా అభివృద్ధి చేశారో మనందరికీ తెలుసు. ఈరోజు ఎంపీగా గెలిస్తే అభివృద్ధి చేయడం అనే దానికంటే కూడా తాళ్లపూడిని అభివృద్ధి చేసి ఏ విధంగా అయితే సొంత ఊరికి చేస్తారు అనే దాన్ని ప్రూవ్ చేశారు. విజయసాయిరెడ్డి అన్న ఖచ్చితంగా ఒక మేనిఫెస్టోని ఇప్పటి వరకు నెల్లూరు జిల్లా చరిత్రలోనే సపరేట్ మేనిఫెస్టో ఎవరు రిలీజ్ చేయలేదు. విజయసాయిరెడ్డి అన్న ఒక సపరేట్ మేనిఫెస్టో పెట్టి ఏ విధంగా నేను డెవలప్ చేస్తాను అనేది అటు ఇండస్ట్రీస్ కానీ ఎయిర్పోర్ట్ కానీ, రింగ్ రోడ్డు కానీ, ఇలాగ ప్రతిదీ అన్ని వర్గాలకు సంబంధించిన విధంగా ఈరోజు మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా ఖచ్చితంగా చేసి చూపిస్తారని ప్రజలు గట్టిగా నమ్ముతున్నారు. కాబట్టి ప్రతి గడపలో కూడా ఎంపీగా విజయసాయిరెడ్డి అన్న గారికి, ఎమ్మెల్యేగా ప్రసన్నకి, వీళ్ళిద్దరికి కూడా మంచి మెజారిటీ ఇవ్వడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళిద్దరిని గెలిపించడానికి కోవూరు నియోజకవర్గంలో ప్రతి నాయకుడు కూడా కంకణం కట్టుకొని ఈరోజు పని చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వావిల గ్రామానికి వచ్చి గడప గడపకి ప్రచారంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా రాబోయే ఎలక్షన్లో రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయిన విజయసాయి రెడ్డి గారికి 2 ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రజలందరినీ కోరుచూ గడప గడపకి మేడం గారు తిరుగుతూ ఉన్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.